ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలి. ప్రజలకు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలి. ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఇవ్వాలి. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఉచితంగా ఇసుకను ఇవ్వాలి. ప్రజలకు ఉచితంగా ఇసుకను ఇవ్వాలి. ప్రజలకు ఉచితంగా ఇసుకను ఇవ్వాలి. ప్రజలకు ఉచితంగా ఇసుకను ఇవ్వాలి. ప్రజలకు ఉచితంగా ఇసుకను ఇవ్వాలి. ఉచితంగా ఇసుకను ఎన్నికల్లో హామీ ప్రకారం ప్రజలకు ఉచితంగా ఇసుకను ఇవ్వాలి. ఎన్నికల్లో హామీ ప్రకారం ప్రజలకు ఉచితంగా ఇసుకను ఇవ్వాలి. ప్రజలకు ఉచితంగా ఇసుకను ఇవ్వాలి. ప్రజలకు ఉచితంగా ఇసుకను అమలు చేయాలి. ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే ఇవ్వాలి. ప్రజలకు ఉచితంగా ఇసుకను ఇవ్వాలి. ప్రజలకు ఉచితంగా ఇసుకను ఇవ్వాలి. ప్రజలకు ఉచితంగా ఇసుకను అమలు చేయాలి. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. ప్రజలకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే.
సోదరి సోదరులారా, తెలుగుదేశం, జనసేన మరి కూటమితో ఈ ఎన్నికల్లో పోటీ చేసి మరి ప్రజలకు వారికి నోటికొచ్చినట్లుగా విపరీతమైన హామీలు, పేరుకు మాత్రం సీనియర్ సీఎంలు, నాకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలంటే మంచి అనుభవం ఉంది, అన్ని తెలుసు అని చెప్పి ఎన్నికల్లో ఎన్నో నోటికొచ్చినట్లంత హామీలు ఇచ్చి మరి అధికారం వచ్చి మరి 100 సంవత్సరాల పరిపాలన సంబరాలు చేసుకోవడానికి మరి కరపత్రాలు వేసుకొని వాళ్ళ నాయకత్వానికి పిలుపునిస్తున్నాడు. అయితే నువ్వు 100 సంవత్సరాల పరిపాలన చేయాల్సింది ఎక్కడా? ఏం చేశావు? ఆ సంబరాలు ఎక్కడ నడుపుకోవాలి? ప్రజల ముందు నడుపుకోవాలి. నువ్వు ఎన్నికలు వచ్చి 4 నెలలు అయినా కానీ, అధికారం వచ్చి 4 నెలలు గడిచినా కానీ ఇప్పటి వరకు పెన్షన్లు తప్ప మిగతా ఎలాంటి నువ్వు ఇచ్చిన పథకాలు అమలు చేయలేదు. రైతు పెట్టుబడి సాయం, రైతు ఇత్తనాల కోసం లేక ఎరువుల కోసం లేదా ఇప్పుడు పిచికారు చేసే మందుల కోసం ఉపయోగపడతాయని చెప్పి రైతులు ఆశించి నీకు ఓట్లేస్తే మరి పంటలు తీరా ఇప్పుడు పిచికారు చేసే టైం, ఇప్పటికైనా మరి ఆ పెట్టుబడి 20,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, సూపర్ 6 పథకాలను, ఉచిత బస్సు అన్నావు, ఉచిత గ్యాస్ అన్నావు, నీ నోటికి ఏదొస్తే అది చెప్పావు. నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 18, నీకు 18 అని చెప్పి విచ్చలవిడిగా చెప్పుకుంటూ పోయావు. అధికారం వచ్చి 4 నెలలు గడిచినా కానీ ఎలాంటి పథకాలు హామీలు హామీలకే పరిమితం అయిపోయింది కానీ అమలు చేయకుండా. కాబట్టి తక్షణమే ఆ రోజు ఎన్నికల్లో రైతు భవన నిర్మాణ కార్మికులకు ఉచితంగా ఇసుక సరఫరా చేస్తానని చెప్పి బల్లగుద్ది చెప్పావు. మరి ఈరోజు ఇంతవరకు ఉచిత ఇసుక మాత్రమే లేనే లేదు. ఎక్కడ కొందామన్నా కానీ స్టాకు లేదు. కాబట్టి ఆ రోజు ఎన్నికల్లో ఏవైతే నువ్వు హామీలు ఇచ్చావో వాటి హామీలన్నీ అమలు చేయాలని, లేని పక్షంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎంగా భారీ ఎత్తున ఉద్యమాలకు సిద్ధమని చెప్పి తెలియజేస్తున్నాం. సోదరులారా, ఇంతేకాదు, ఇంకా ఇప్పుడు మనకు మొదటిగా ఇంకా ఇది మొదటిసారి మనకు ఉద్యోగంలోకి ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ వచ్చింది అంటే తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు నువ్వు రాజకీయాన్ని పక్కన పెట్టి విజయవాడ మహానగరం వరదలొచ్చి కొట్టకపోతే తిరుపతి లడ్డు పైన ప్రజల్ని పక్కదారి పట్టించాకి ఆ తిరుపతి లడ్డులో నెయ్యి ఏదో కల్తీ ఉందని చెప్పి విపరీతంగా దానిపైన ప్రచారం చేసుకుంటున్నారు. అయితే ఆ రోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు? ఈ జగన్ పరిపాలన బస్సు పట్టిపోయింది, మాకు అవకాశం ఇవ్వండి, మేము అధికారంలోకి వస్తే చాలా మంచి పరిపాలన ఇస్తాం, నిత్యావసర వస్తువులు ధరలు పెంచాం, విద్యుత్ ఛార్జీల ధరలు పెంచాం, బస్సు ఛార్జీల ఫ్రీగా తిప్పుతామని చెప్పి హామీలు ఇచ్చి మరి అవన్నీ హామీలను పక్కన పెట్టి తిరుపతిలో పాదయాత్ర చేస్తున్నారు. ఎంతవరకు కరెక్ట్ ప్రజలు ఆలోచించాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా మేము అడుగుతున్నాం. అయ్యా, మీకు ఓటేసింది ఎందుకు? ప్రజలకు పనులు చేస్తారని చెప్పి, కానీ మీ సొంత పనులు కాదు, రాజకీయాన్ని పక్కదోవ పట్టించి ఒకరి మీద బురద ఎత్తి చల్లేదాని కోసం కాదు మీకు ఓట్లు వేసి గెలిపించండి అని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీకి అడుగుతున్నాం. తక్షణమే ఇకనైనా కానీ స్పందించాలి. స్పందించి మీరు ఇచ్చిన హామీలను అమలు చేయకపోతే భారీ ఎత్తున ఉద్యమాలకు సిద్ధమవుతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్న కామ్రేడ్స్.
వాహనదారులు సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రాస్తారోకో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ రాస్తారోకో కార్యక్రమం ఉద్దేశం రాష్ట్రంలో అధికారంలోకి రాకముందు ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంగా ఏర్పడిన వెంటనే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విచ్చలవిడిగా దోపిడీ చేస్తా ఉంది, ప్రజలను ఇసుక పేరుతో దోచుకుంటుందని నమ్మబలికి అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచిత ఇసుకను ప్రజలకు అందుబాటులోకి తీసుకొని వస్తామని నమ్మబలికి అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు 100 రోజుల పాలనలో ఇది మన మంచి ప్రభుత్వం అని ప్రచారాలు కరపత్రాల పేరుతో ఆర్భాటాలు చేస్తా ఉన్నాడు. మనం అడుగుతా ఉన్నాం, 100 రోజుల పాలన ఏ విధంగా ఉందో కూడా మనకందరికీ అర్థమవుతా ఉంది. ఇచ్చినటువంటి హామీల ప్రకారం ఉచితంగా ఇచ్చిన అందియాలి. అదేవిధంగా ప్రజలకి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్యాలయాల దగ్గర దిగ్బంధ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇది ఆరంభం మాత్రమే. మీరు కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను ఇప్పటికైనా అమలు చేయాలా? ఇసుక నూతన పాలసీ విధానంతో గత ప్రభుత్వానికన్నా ఈ ప్రభుత్వంలో ఒక ఇసుక టన్నుల రూపంలో అమ్మే విధంగా ఈరోజు ఒక ఇసుక కొనాలంటే ప్రజలకి 4,500, 6,000 రూపాయలు పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. వాటిని స్వస్తి పలికి మీరు ఇచ్చిన హామీ ప్రకారం ఉచితంగా ఇసుకను అందియాలని ఈరోజు కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ప్రజలకి ఇచ్చినటువంటి హామీలను అమలు చేసి మీరు ఇచ్చిన హామీ ప్రకారం ఉచితంగా ఇసుకను అందియాలని తెలియజేస్తా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ, సిఐటియు నాయకులకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి వాహనదారులందరికీ కూడా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఎం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం.